అందరికీ నమస్కారం. సూది దారం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో చిట్టి గాజులతో దండ కట్టి అమ్మవారికి వేయాలి. అది ఎలా కట్టాలో అనేది నేనైతే చెప్తాను. అమ్మవారికి వేస్తే ఎంతో మంచిదండి ఈ గాజుల దండ అనేది. ఈ చిట్టి గాజులు అనేవి మనం ఏ బ్యాంగిల్ స్టోర్స్లో అయినా దొరుకుతాయి, లేదా టెంపుల్ ముందు కూడా చాలామంది అమ్ముతూ ఉంటారనమాట. మళ్ళీ ఇలా yellow colour, green colour, red colour ఇలా మూడు రకాలు తెచ్చుకుంటే మంచిది. ఈ మూడు రంగులు అనేవి అమ్మవారికి ఇష్టం అనమాట. ఇలా మంచిదనమాట. ఇలా గాజులన్నీ మంచి గాజులుగా ఎంచుకొని మాల అనేది కట్టుకోవాలండి. ఇలా రెండు రెండు గాజులు ఉంటే మాల అనేది కట్టుకోకూడదనమాట. మంచి గాజులు ఎంచుకొని అమ్మవారికి మాల అనేది మనం కట్టుకోవాలన్నమాట. ఈ చిట్టి గాజుల మాల చాలా బాగుంటుంది. ఈ మాల అయితే అందంగా ఉంటుంది. అమ్మవారికి వేస్తే వేసిన మనసులో అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయి అన్నమాట. అమ్మవారికి వేస్తే ఏ అమ్మవారికి వేసినా మంచిదే. ముందు మాల ఎలా కట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం ఏంటంటే ఈ కాటన్ థ్రెడ్ లాంటివి కూడా టెంపుల్ దగ్గరే అమ్ముతారండి. ఇవి మన మంగళసూత్రాల్లో కట్టుకుంటాం కదా, అలాంటివి కాటన్ అనమాట. ఎల్లో పసుపు రాసి ఎల్లో థ్రెడ్స్ అమ్ముతారు. అవి తెచ్చుకుంటే మనకి కాటన్వి కాబట్టి బాగుంటుంది. బాగా మాల కట్టడం అనేది నీట్గా అందంగా వస్తుంది. ముందుగా ఈ తాడు చిన్న ముడి వేసుకోవాలండి. ముడి వేసుకొని ఒక గాజు నార్మల్గా ముడి వేసుకోవాలి. ఒక గాజు పెట్టి నార్మల్గా ముడి వేసుకోవాలన్నమాట. ఇలా ముడి వేసుకున్న తర్వాత రెండో గాజు పెట్టుకొని దాని కింద నుంచి దారం 2 సార్లు తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకుంటే మనకి ప్రతి గాజుకి ఇలా దగ్గరగా అడ్జస్ట్ చేసుకుంటూ ప్రతి గాజు దగ్గరగా పెట్టుకోవాలి. పెట్టుకొని 2 సార్లు గాజు కింద నుంచి ఈ థ్రెడ్ అనేది తీయాలన్నమాట. ఇలా తీసి ఇలా కట్టుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు ముందుగా గాజు ఇలా పెట్టుకొని ఈ థ్రెడ్ ఈ గాజులోంచి కింద నుంచి తీయాలి. తర్వాత మళ్ళీ కింద నుంచి అదే ఒకసారి అయిపోయిన తర్వాత ఇంకోసారి కూడా తీయాలన్నమాట. ఇలా తీస్తే గట్టిగా ఉంటుందన్నమాట. మాల అనేది నీట్గా అందంగా వస్తుంది. ఈ థ్రెడ్ లూజ్ అవ్వకుండా చాలా దగ్గరగా పెట్టుకోవాలి గాజులు అనేవి. మనం కూడా దగ్గరగా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ థ్రెడ్ అనేది గాజు కింద నుంచి 2 సార్లు తీసుకోవాలన్నమాట, వీడియోలో చూపించినట్లు. ఇలా చేస్తే చాలా ఈజీగా మాల కట్టుకోవడం అనేది మనకు వచ్చేస్తుంది చిట్టి గాజుల మాల అనేది. ఈ థ్రెడ్ కాబట్టి నేను ఇలా పెడుతున్నాను అనమాట. లేదా దారంతో అయితే సూదిలో దారం ఎక్కించుకొని 9 పోగులు దారం తీసుకొని దానికి పసుపు రాసి అప్పుడు సూదిలో ఎక్కించుకొని సూదితో ఇలా తీసుకున్న నీట్గా అందంగా వచ్చేస్తుంది అనమాట. ఇలా మన దండ అనేది కట్టుకోవాలి. నేనేం చేస్తున్నానంటే 9 9 గాజులు తీసుకుంటున్నాను. ముందు ఎల్లో గాజులు 9 కట్టి, అలా తర్వాత రెడ్ గాజులు 9 కట్టి, తర్వాత గ్రీన్ గాజులు 9 అనమాట. ఇలా 9 9 9 ఇలా 3 రకాల గాజులతో నేను మాల అనేది రెడీ చేస్తున్నాను అనమాట అమ్మవారికి. మనం లక్ష్మీ అమ్మవారికి వేసుకున్న మంచి రోజుల్లో శ్రావణ శుక్రవారాలు లేదా అక్షయ తృతీయ రోజు అమ్మవారికి వేసినా చాలా మంచిది. మంగళవారాలు గౌరీమాతకు లేదా పార్వతీదేవికి లేదా లలితామాతకు ఇలాగా చిట్టి గాజుల మాల కట్టి వేస్తే చాలా మంచిదన్నమాట అమ్మవార్లకి.
ఇలా మన ఇంట్లో ఫోటో బట్టి లేదా విగ్రహం బట్టి మనం దండ అనేది కట్టుకోవచ్చు అనమాట. ఒకే రకం గాజులు కూడా మనం ఒకే కట్టుకోవచ్చు. అలా కట్టుకుని దండ కూడా వేసుకోవచ్చు. పువ్వుల దండ లేనప్పుడు ఇలా అమ్మవారికి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇలా వేసుకుంటే చాలా మంచిది. ఈ దండ వేసిన తర్వాత అలా ఉంచవచ్చు అనమాట. అమ్మవారికి అలంకరణగా మెడలో ఉంచవచ్చు గాజుల మాల అనేది. లేదు అంటే మనం శుక్రవారం, మంగళవారం, గురువారం కాకుండా మనం ఏ వారం తీసుకున్నా మంచిదే. అలా ఉంచి మళ్ళీ మళ్ళీ కూడా మనం ఆ మాల అనేది వేయచ్చు. లేదా ఎవరికైనా ఇవ్వచ్చు, ముత్తైదులకి కూడా ఇవ్వచ్చు. మాల అనేది ఇస్తే మంచిది. అలా మనం గాజులు, పసుపు, కుంకుమ, వస్త్రము సమర్పిస్తూ ఉంటాం కదా. లేదు అంటే టెంపుల్లో ఉన్న అమ్మవారికి ఇచ్చినా ఇంకా మంచిది. పెద్ద దండ కట్టి అమ్మవారికి టెంపుల్లో ఉన్న అమ్మవారికి ఇస్తే ఇంకా మంచిదన్నమాట. అలా చేసినా మంచిదే గాజుల దండ అనమాట. లేదా 108 గాజుల దండగా కట్టి ఇస్తే ఇంకా మంచిది. ఇలా 108 గాజులతో కూడా అమ్మవారికి పూజ చేయొచ్చు అనమాట. లక్ష్మీమాతకు కానీ గౌరీమాతకు కానీ ఇలా పూజ చేసుకున్నా ఇంకా మంచిది. ఎలా అయినా గాజుల దండ అనేది అంత పవిత్రంగా అంత ఇష్టం అనమాట అమ్మవారికి. అలా వేస్తే కూడా మనకి చాలా మంచి జరుగుతుందన్నమాట. మన గాజుల దండ అయితే రెడీ అయిపోయిందండి. నేను చూసారా ఇలా కట్టానమాట ఈ దండంతా. ఈ దండ నా దగ్గర వెండి విగ్రహం ఉంది లక్ష్మీమాతది. ఆ విగ్రహానికి అయితే నేను ఇలా కట్టుకున్నాను అనమాట. మనం ఎన్ని గాజులు కట్టుకోవాలి అంటే ఆడ్ నెంబర్స్లో ఉన్న గాజులు అయితే కట్టుకోవాలండి. 9, 11, 15, 21, 27, 54, 108 ఇలా గాజుల దండ మనం ఇలా కట్టుకోవాలన్నమాట. సరి సంఖ్యలో కాకుండా బేస్ సంఖ్యలో కట్టుకుంటే మంచిదనమాట అమ్మవారికి వేసినప్పుడు. ఇలా గాజుల దండ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఒక శుక్రవారం లక్ష్మీమాతకైతే ఇలా వేస్తున్నాను. లక్ష్మీమాతకు వేస్తే చాలా మంచిదనమాట. అలా వేసి తేనె నైవేద్యంగా పెట్టిన ఏదైనా నైవేద్యం పెట్టి అమ్మవారికి వేస్తే ఇంకా మంచిది. ఇది గాజుల దండ అనేది విగ్రహాలకే కాదండి, ఫోటోలకు కూడా వేసుకోవచ్చు. దేవుని ఫోటోలకు కూడా మనం ఏ ఫోటోకి వేసుకున్నా ఫోటో సైజుని బట్టి కట్టుకొని దండ అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, నేను అమ్మవారికి అయితే ఇలా వేసాను అనమాట గాజుల దండ అనేది. ఈ వీడియోలో అయితే గాజుల దండ అనేది ఎలా కట్టాలి, ఏ వారం వేయాలి, ఏ అమ్మవారికి వేస్తే ఏ ఫలితం వస్తుంది, వేసిన తర్వాత ఏ రోజు తీయాలి, తీసిన తర్వాత ఏం చేయాలి అనేది కూడా నేనైతే వివరంగా చెప్పానని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.